హాయ్ అండి, అందరికీ నమస్తే. Ladies choice ద్వారా ఇవాళ కొత్త కొత్త రకాలన్నీ మీ ముందుకు తెస్తున్నామండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada 1 town canal road లో మన షాప్ అనేది అయితే ఉంటుంది. సో నమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్తారు. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కి ఫోన్ చేయండి. కంపల్సరీ మేము మీ దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకుంటామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
మనం లేటెస్ట్ మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇక్కత్ పటోలా sarees అండి. బడ్జెట్ వైజ్ లో ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకి, తర్వాత మన వెడ్డింగ్ గిఫ్ట్ కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, మన ఓన్ కి కానీ, ఎవరికైనా అన్ని రకాలుగా ఉపయోగపడే ఆల్రౌండర్ sarees అయితే చూపిస్తున్నానండి. ప్యూర్ ఇక్కత్ పటోలా కుప్పడం అండి. Have look madam, ఇదిగోండి, super.
ఓకే, పటోలా కుప్పడం.
Yes, pure ikat patola Kuppadam అండి. చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది మేడం. ఇది ఒరిజినల్ అండి, ఇది ఫ్రెష్ స్టాక్ అండి. మన దగ్గర డ్యామేజీలు గిమేజీలు ఏమీ అయితే ఉండవు, ఓన్లీ ఫ్రెష్ లో ఇస్తున్నాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది శారీ, ఇలా వస్తుంది మేడం. ఇది pure light weight, total weaving. మనకి ఎక్కడ పెయింట్ కానీ ప్రింట్లు కానీ అయితే రావండి. పళ్ళు కూడా వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తున్నాడు. చక్కగా బ్లౌజ్ కూడా అదే ఇస్తాడండి. పళ్ళు ఏ కలర్ అయితే ఇచ్చాడో మనకి బ్లౌజ్ కూడా అదే ఇస్తాడండి. చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే,
ఇది గుచ్చుకోవడం కానీ మనకి బుట్టలో నిలబడటం కానీ అయితే ఉండదు మేడం. ఇది చూసారు కదా, మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను. చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటదండి. జస్ట్ సింగిల్ సారీ 499 రూపాయలండి, అంతేనండి.
499. Okay,
Just 499 shocking and shaking price అండి. ఇది మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే రీసెలర్స్ కి ఈ ఐటమ్ చాలా అవసరం అండి. ఒక రూపాయి సంపాదించుకోవాలంటే ఇలాంటి ఐటమ్స్ పెట్టుకోండి. జస్ట్ 499 రూపాయలకే తీస్తున్నాం. సింపుల్ అండి, చిన్న సెట్, నాలుగే నాలుగు రంగులు వస్తాయి అంతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు నేను చూపించేది రాణి కలరు, చిలక పచ్చ షేడ్ అండి, మంచి ఎల్లో కలర్ అండి, బ్లూ అండి, అంతే. 4 కలర్ సింపుల్ సెట్. ఎవరికి ఏది కావాలో జస్ట్ నాకు ఒకసారి వాట్సాప్ పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా త్రూఅవుట్ అండి కొరియర్ అయితే చేయడానికి రెడీగా ఉన్నా. ముఖ్యంగా రీసెలర్స్ ఆల్ the best. రెండు ముక్కల cotton sarees మంచి క్వాలిటీ అయితే చూపిస్తానండి. జెమినీ cotton sarees అండి, బ్రాండెడ్ జెమినీ అండి. మీకు చూపిస్తాను పర్టికులర్ గా బ్రాండెడ్ ఏంటి అనేది కూడా. 650 రూపాయల నుంచి మీకు 700 రూపాయల వరకు cotton sarees మేడం. అవన్నీ కూడా కంపెనీ వాడి దగ్గర తెచ్చాక మనకి రెండు ముక్కల కాటన్ చీరలు అయితే వస్తాయి. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. Have look madam, ఇది ఇదిగోండి, ఇవన్నీ కూడా రెండు ముక్కల cotton sarees అండి. వండర్ఫుల్ గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కంపెనీ పేరు వచ్చేస్తుంది మనకి, జెమినీ బ్రాండెడ్ అండి. ఇవి జెమినీ కంపెనీ బ్రాండెడ్. చక్కగా జరీ లైన్స్ కూడా వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. ఇదిగోండి వీవింగ్ వస్తుంది, చక్కగా గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా 650 నుంచి 750 రేంజ్ మేడం. ఇవన్నీ మంచి క్వాలిటీ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుంది. ఇది వెన్నెల కాటన్ కూడా వచ్చింది ఇందులో. ఏదైనా తీసుకోండి, 270 రూపాయలకి అయితే ఇస్తున్నామండి.
270 2 cut cotton sarees.
Yes, super. Yes, రెండు ముక్కల cotton sarees చాలా చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అనేది రాదండి.
బ్లౌజ్ are without blouse అన్న?
ఇది పళ్ళు మేడం, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి జమీని చూసారు కదా, 100% కాటన్ అయితే వస్తుంది మనకి. ఇలా లోగో వచ్చేస్తుందండి. బ్రాండెడ్కి ఎప్పుడు కూడా మనకి ఇలాగే వస్తుంది. 270 రూపాయలకి అయితే ఇస్తున్నాము. మంచి ఆఫర్ ఇది, మిస్ చేసుకోమాకండి. కాస్ట్లీ కట్టాలనుకున్న వాళ్ళకి చక్కగా రెండు ముక్కల కాటన్ చీరలో తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది అని చెప్పుకోవాలండి మనం. ఇదిగోండి, ఇది చూడండి, pure malai cotton light weight అయితే వచ్చేసిందండి. అసలు బరువు ఉండదండి శారీ ఇది.
ఇది చాలా బాగుంది అసలు,
సూపర్ డిజైన్ మేడం. ఇదిగోండి, ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో. చాలా సిల్వర్ జరీ బార్డర్ అయితే వచ్చేసింది. మన దగ్గర ఇలాగా చాలా కలెక్షన్ అయితే ఉంది మేడం. ఇదిగోండి, ఏదైనా తీసుకోవచ్చు. జస్ట్ 270 రూపాయలకైతే ఇస్తున్నామండి అంతే.
సూపర్.
Pure cotton వితౌట్ బ్లౌజ్ అండి.
without blouse కదా. సో శారీ ఎన్ని మీటర్స్ వస్తుంది కరెక్ట్?
అసలు 5.5 మీటర్ పక్కా వస్తుందండి, పక్కా 5.5 మీటర్. కాకపోతే బ్లౌజ్ అనేది రాదు. విడిగా మనం ఫ్రెష్ పెట్టుకోవాలనుకుంటే ఈ సారీ ఇప్పుడు మనం 650 రూపాయలు పెట్టాలండి. చూసారుగా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది క్లాత్. ఏదైనా తీసుకోండి, సింగిల్ శారీ 270. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగానే ఉన్నామండి. అసలు డౌటే పడక్కర్లా. చూసుకోండి ఎంత బాగుందో. అదిగోండి, మిస్ చేసుకోకూడదు, ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి మంచి ఆఫర్ అండి ఇవి. నా దగ్గర రెండు ముక్కల cotton sarees 200లో ఉంటుంది, 270 రూపాయలు ఇప్పుడు చూపిస్తుంది ఉంది, 350 రూపాయలు కూడా ఉంటాయండి. ఎవరు కావాలంటే షాప్ దగ్గరికి రండి, కంపల్సరీ మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది ఆరెంజ్ కలర్, చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటది. క్లారిటీ అయితే సూపర్ క్లారిటీ వస్తుంది, చూసుకోండి, చాలా చాలా బాగుంటది. ఇదిగోండి మేడం, ఇది జాయింట్ శారీ మనకి చాలా నీట్ గా ఇస్తాడండి. ఇది ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంటది. అతుకు కూడా మీకు
ఇప్పుడు ఈ cut sarees కొరియర్ చేస్తారా మరి?
కంపల్సరీగా కొరియర్ చేస్తాం మేడం, డౌటే పడక్కర్లా. మన Ladies choice channel తరఫున మనం ఈ అన్నామంటే మాట డౌటే పడక్కర్లేదు. త్రూఅవుట్ ఇండియా కూడా మనం సింగిల్ శారీ కంపల్సరీ కొరియర్ చేయడానికి రెడీగానే ఉన్నామండి. సో రీసెలర్స్ ఇలాంటి ఐటమ్స్ మీకు కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. తర్వాత దీంట్లో తక్కువలో కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర. ఆల్ the best అండి. చూపించేయటం డిజైనర్ sarees అండి. డిజైనర్ sarees అంటే బడ్జెట్ లోనే ఇస్తానండి. అంటే 550, 600 రూపాయల వాల్యూ ఐటమ్ ఇప్పుడు ఆఫర్లు అయితే తెప్పించేసాను. దీంట్లో టోటల్ గా మీకు ఒక 3 సెగ్మెంట్స్ అయితే చూపిస్తా అండి. అన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి, గ్యారంటీ అండ్ వాషబుల్ ఉంటాయి. Have look madam, ఇదిగోండి చూసుకోండి, సూపర్,
సూపర్. ఇక యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి.
చాలా చాలా బాగుంటది. ఇదిగోండి శారీ మీకు లాంగ్ ఫోల్డ్ లో చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో శారీ ఇది.
ఇదైతే మల్టీ కలరు, బ్లౌజ్ కి వర్క్ వచ్చింది.
ఎస్, బ్లౌజ్ కూడా మా వర్క్ వస్తుందండి. టోటల్ ఇదంతా కూడా చక్కగా సీక్వెన్స్ వర్క్ మ్యాట్ ఫినిషింగ్ లో అయితే ఇస్తానండి. దీంట్లో దగ్గర దగ్గరగా మీకు 3 టైప్స్ ఆఫ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది చూడండి మేడం, ఇది షిబోరి వచ్చేసరికి మనకి షుగర్ క్రిస్టల్ అయితే వచ్చాడండి. దీంట్లో 3 కలర్స్ అయితే వచ్చినాయండి. తర్వాత ఇది సింగిల్ కలర్ అండి, యూనిఫామ్ కలర్. మీకు ఈ సారీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి. చాలా బాగుంటది క్వాలిటీ. ఇది కొంచెం చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇది దీని బ్లౌజ్ వచ్చేసరికి చాలా డిజైనర్ బ్లౌజ్. ఇది సింగిల్ కలర్, మీకు ఎన్ని కావాలంటే ఇస్తామండి. తర్వాత ఇదిగోండి పార్టీ వేర్ ఐటమ్. దీంట్లో రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి చూడండి, బాగుంది. అన్ని మల్టీ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవి ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి అసలు.
మామూలుగా లేదండి, ఫుల్ ట్రెండ్ లో నడుస్తుంది. మీరు అన్నట్టుగానే లైట్ వెయిట్, గ్యారంటీ, వాషబుల్ అండి. ఏదైనా తీసుకోవచ్చు మేడం. 700కి 2 sarees ఆఫర్లు ఇస్తున్నాం అండి.
700కు రెండా?
అంతేనండి, 700కి 2 బస్ అంతే. చాలా షాకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్. ఇదిగోండి దీంట్లో ఇది కూడా ఉంది మేడం. యాక్చువల్గా ఇది 540 రూపాయలు వర్తబుల్ అండి. ఇదంతా కూడా హార్ట్స్ విత్ థ్రెడ్ వర్క్ అండి. ఇది plus sequence work, full work వస్తుందండి. మీరు ఏదైనా తీసుకోండి, ఇది కూడా మీ నచ్చింది తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. 700కి 2 sarees అయితే ఇస్తున్నానండి అంతే. గ్యారంటీ వాషబుల్ అండి. చూడండి ఎంత బాగుందో, సూపర్.
కొంతమంది అయితే ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి.
మామూలుగా లేదండి. బొటిక్ వాళ్ళు, టైలర్స్, ముఖ్యంగా రీసెలర్స్ అందరూ రూపాయి రూపాయి సంపాదించుకోవాలంటే ఇలాంటి ఐటమ్స్ మేడం. చూడండి ఎంత బాగుందో. జస్ట్ 350 రూపాయలకి అయితే ఇస్తున్నాము. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఎన్ని కావాలంటే అన్ని జస్ట్ నాకు ఒకసారి వాట్సాప్ అయితే పెట్టేసేయండి. కంపల్సరీ మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగానే ఉన్నామండి. ఇదిగోండి రీసెలర్స్ కి మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి ఇది. స్పెషల్ కలర్స్ ఇవి, చాలా చాలా బాగుంది.
700కు 2.
All the best for resellers అండి. మనం ఇప్పుడు చూపించే ఐటమ్ పార్టీ వేర్ sarees అండి. పార్టీ వేర్ sarees అంటే మనకు వర్క్ లో పార్టీ వేర్ sarees ఉన్నాయి, నాన్ వర్క్ లో కూడా పార్టీ వేర్ sarees అయితే ఉన్నాయండి. సూపర్ కాన్సెప్ట్ అయితే చూపిస్తున్నానండి. Have look madam, ఇది పార్టీ వేర్. ఇది వచ్చేసరికి మనకి స్పేస్ సిల్క్ అండి. లైట్ వెయిట్, గ్యారంటీ, వాషబుల్, మంచి షైనింగ్ అయితే వస్తుంది. నేను ఒకసారి మన వ్యూవర్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చెప్తానండి. ఇది ఒక ఫ్యాబ్రిక్ మేడం, ఇది చాలా చాలా వండర్ఫుల్ ఉంటుంది మేడం. ఇది చూడండి ఎంత బాగుంది శారీ. ఇది ప్యూర్ లైట్ వెయిట్. ఇది వచ్చేసరికి చినాన్ సిల్క్ అంటారండి. ఇది pure original digital print chinon silk అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటది. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము చూడండి.
ఓకే, Chinon silk.
Yes, pure chinon silk madam ఇది.
మనం ఓపెన్ చేసింది బ్లాక్ కాదనుకుంటా, elephant grey.
లేదు మేడం, ఇది wine grape wine colour, dark grape wine colour కి మనకి టూ షేడ్స్ అయితే వస్తుంది.
Okay
పళ్ళు చూడండి ఎంత బాగుందో, pure original digital, pure digital, guarantee washable అండి.
okay,
ఇస్తున్నాం మీకు. వంద కూడా షోరూమ్ టేస్ట్ మేడం. ఈజీగా మీకు 1500 నుంచి 1800 రూపాయలు అయితే అమ్ముతారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్ లో అయితే వస్తుందండి. మంచి క్లాస్ ఐటము. మీరు అదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాను. 1500కి 2 చీరలు అండి ఆఫర్ ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, 1500కి 2 sarees అయితే ఇస్తున్నాను. చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది చాలా క్లాసిక్ గా క్యూట్ గా ఇస్తాడు మీకు. చేతి కూడా up and down కూడా మీకు అంచు అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా వాషబుల్ అండి, గ్యారంటీ ఇస్తాము, ఫుల్ గ్యారంటీ వాషబుల్ అండి. కలర్ పోవటం కానీ ఏది ఉండదు. చూడండి ఎంత బాగుందో, సూపర్ మ్యాచింగ్ మేడం ఇది. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో కలర్స్ ఇంకొకసారి పరిచయం చేస్తాను. ఇది వచ్చేసరికి గ్రేప్ వైన్ కలర్ అండి ఇది. తర్వాత ఇది వచ్చేసరికి black colour madam, sorry పాచి కలర్ అండి. ఇది పాచి కలర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపించిన కలర్ లోనే ఇది ఒక shade madam, coffee colour matching అయితే వచ్చిందండి. ఇదిగోండి కాఫీ కలర్ మ్యాచింగ్ లో వచ్చింది. ఇది ఒక గ్రీన్ షేడ్ అండి. ఇది డార్క్ గ్రీన్ అండి, ఇది లైట్ గ్రీన్ అండి. చూసారుగా ఫ్రెండ్స్, ఎవరికి ఏది కావాలో ఒక్కసారి మార్క్ చేసి పెట్టండి. ఇప్పుడు ఇది పార్టీ వేర్ కదండి, ఇందులో కూడా ఒకసారి మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓపెన్ చేద్దాం.
Super shining party wear madam.
Space silk
Yes, space silk అండి. ఇది ఎక్కడ ఆగదండి, తగ్గేదే వర్క్ అయితే చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటది. చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇదిగోండి చూసారా, చాలా చక్కగా వస్తుంది. కలర్ ఇదంతా కూడా కట్ వర్క్ అండి. టోటల్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసాడు. మీకు స్టోన్ కూడా వచ్చేస్తుందండి, డైమండ్ స్టోన్స్. ఫుల్ శారీ లాగా వస్తుంది. చూసుకోండి ఎంత బాగుందో శారీ. వాషబుల్ అండి, మళ్ళీ వాషబుల్, అన్ని ప్రతిదీ కూడా వాషబుల్ అంటే వాషబుల్ అని చెప్పేస్తాము. చూడండి మేడం, ఇదిగోండి సూపర్ పార్టీ వేర్, అదిరిపోద్ది.
చాలా బాగుందండి.
బ్లౌజ్కి వచ్చేసరికి మనకి ఇలా ఇస్తాడండి, చక్కగా హెవీ వర్క్ ఇచ్చేసాడు. చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్, ఎక్కడా అసలు తగ్గడానికి లేదు. అంత పార్టీ వేర్ ఐటమ్ అయితే ఇస్తున్నామండి. మీరు అందులో ఒకటి ఇందులో ఒకటి అయితే కాంబో ఆఫర్లో తీసుకోవచ్చు. జస్ట్ 1500కి 2 చీరలు అయితే ఇస్తున్నాము. ముఖ్యంగా రీసెలర్స్ ఇంకా మీరు ఆలోచించుకోమాకండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది. ఇంకా అందుకనే నా రిక్వెస్ట్ చెప్తున్నాను, తొందరగా బల్క్గా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఆల్ the best అండి. డోలా sarees madam, డోలా sarees super fabric.
డోలా
Ice డోలా ఒకటి, మలై డోలా ఒకటి, రెండు టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అంటే మీకు చెప్తానండి. కావాలి మేడం, ఇదిగోండి చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఐస్ డోలా అండి. ఇది చాలా మెత్తగా స్మూత్ గా ఉంటది, మంట పుట్టడం కానీ ఏమి ఉండదు. విత్ కంచి బార్డర్ అండి. చూడండి ఎంత బాగుంది, విత్ కంచి బార్డర్ అయితే ఇస్తున్నాను. దీంట్లో 2 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మలై డోలా అండి. ఇది ఏంటంటే మంగళగిరి పట్టులో ఏదైతే కాన్సెప్ట్ ఉందో అదే కాన్సెప్ట్ మీకు తెప్పించడం జరిగింది. చూడండి దీంట్లో కలర్స్ చాలా వండర్ఫుల్ గా ఉంటుంది మేడం. ఇది డోలాలో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్, హెవీ క్వాలిటీలు, ఒరిజినల్ క్వాలిటీలు అండి. తక్కువ రకాలు పెట్టేసి మనం ఇప్పుడు చేతులు దుబ్బుకొని కాదండి, మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. చూడండి ఇదిగోండి సూపర్ మేడం, ఇదిగోండి చాలా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. ఇది లెక్క. ఇదిగోండి చూసారు కదా, అదిరిపోయింది, మామూలుగా లేదు. దీంట్లో వచ్చేసరికి 5 కలర్స్ అండి, దాంట్లో వచ్చేసరికి 4 కలర్స్ మేడం. ఇదిగోండి ప్యూర్ మంగళగిరి డోలా కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసరికి మలై డోలా అంటారు. ఇది చాలా బాగుంటుంది. ఒక శారీ కూడా మనం చాలా చాలా వండర్ఫుల్ మేడం.
కానీ
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం పిచ్చివాయి డిజైన్ అయితే వచ్చేసింది.
పళ్ళు
శారీ టోటల్ కూడా మీకు ఇలాగే వస్తుందండి. అదిరిపోయింది చూడండి, ఫుల్ శారీ ఇంతే, లైట్ వెయిట్, గ్యారంటీ, వాషబుల్ అండి. ఇదిగోండి చాలా చాలా వండర్గా వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, సూపర్ కాన్సెప్ట్ అండి, మామూలుగా ఉండదు శారీ.
ఈ కస్టమైజేషన్ తీసుకుంటున్నారండి చక్కగా ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి.
మీరు చెప్పినట్టుగా లంగాస్ మామూలుగా కాదు, లంగా చర్చికి అయితే ఇంకా బేపర్సం అండి.
ఈ కౌ ప్యాటర్న్ బాగా ఫేమస్ అయిందండి. అవునవును.
ఇదిగోండి సూపర్ మేడం, అసలు ఎక్కడ తగ్గేదే లేదు శారీ.
ఇదంతా బ్లౌజ్,
చూడండి ఎంత బాగుందో.
ఇదంతా బ్లౌజ్ వస్తుందండి. మొత్తం లైన్స్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట.
ఎస్, ఇదిగోండి 1100కి 2 చీరలు అండి. జస్ట్ ఆఫర్ ఇస్తున్నాం మనం, మంచి ఆఫర్. 1100కి 2 చీరలు, అసలు తగ్గడానికే లేదు. చూడండి ఎల్లో కలర్ మేడం, దాంట్లో రెడ్ కలర్ అయితే వచ్చేసిందండి, గ్రీన్ కలర్ అండి, గ్రే వైన్ కలర్. దీంట్లో వచ్చేసరికి మంగళగిరి డోలాలో పచ్చిమొడకే కలరు, తర్వాత గ్రేప్ వైన్ కలరు. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్, తర్వాత ఇది వచ్చేసరికి వైలెట్ కలరు, ఇది రెడ్ అండి. రెడ్ కూడా ఒక్కసారి ఇదిగోండి చూడండి ఎంత బాగుంది రెడ్. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ మేడం. ఎవరికి ఏది కావాలో జస్ట్ వాట్సాప్ పెట్టండి. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాం, చూడండి ఎంత బాగుందో. సూపర్ వెరైటీగా ఇచ్చాడు. చేతులకి అయితే స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసాడండి.
అసలు సూపర్ ఉందండి శారీ.
మామూలుగా లేదు సార్, పార్టీ వేరు, మంచి పార్టీ వేరు.
ఎంత అన్నారండి ప్రైస్ ఇవి?
1100కి రెండేనండి అంతే. Just shocking and shaking madam. ఇది దిరిపోయింది చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇది పళ్ళు పార్ట్ అదిరిపోయింది. పళ్ళు కూడా
సూపర్ వచ్చిందండి పళ్ళు.
చూసారా అదిరిపోయింది, మామూలుగా ఇవ్వాల. టోటల్లీ డిజైనర్ కాన్సెప్ట్ మేడం ఇది. ఫుల్ శారీ కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తున్నాను. అవుట్లైన్ చక్కగా పెన్సిల్ కట్ వర్క్ స్టైల్లో ఇస్తాడండి. ఏదైనా తీసుకోవచ్చు. 1100కి 2 sarees ఆఫర్ మేడం. ఇది చాలా బాగుంటది. ఇదిగోండి సూపర్ కలెక్షన్, అది లెక్క. ఇది చూసుకోండి, లైట్ వెయిట్ గ్యారంటీ. ఇది బ్లౌజ్ పార్ట్, ఇందాక ఫస్ట్ లో చూపించాను కదా అది. సో వ్యూవర్స్ ఎవరైతే Ladies choice యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. మంచి మంచి అప్డేట్స్ అయితే మేము ముందుకు వస్తుంటాము. All the best. Latest collection వచ్చేసండి, వేడి వేడి సరుకు, కొత్త మోడల్ వచ్చేసిందండి. ప్యూర్ డిజిటల్ ఇది వచ్చేసరికి రంగోలీ షిఫాన్ అండి. ఇది రంగోలీ క్రేప్ అంటారు, రకరకాల పేర్లు అండి. ఐటమ్ అనేది చాలా బాగుంటది మేడం గారు, చూడండి ఎంత బాగుందో. సింగిల్ కలర్ అండి ఇది. ఇప్పుడు పార్టీస్ లో అందరూ కడుతున్నారు కదా ఫ్యామిలీ మెంబర్స్, దాని తగ్గట్టుగా ఐటమ్ తెప్పించాను.
అవును,
చాలా చాలా బాగుంటుంది మేడం. చూపిస్తున్నాను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో శారీ. ఇది వండర్ఫుల్ కలెక్షన్. ఇదిగోండి చూసారా, టోటల్ డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా. ఎలా వాడుకున్నా కూడా ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాము. చక్కగా మనకి కట్ వర్క్ లేస్ కూడా వచ్చేసిందండి. అది దిడిపోయింది, మామూలుగా లేదు శారీ మాత్రం. ఫుల్ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి సింగిల్ కలర్ అండి. మీకు ఎన్ని పీసులు కంటే అన్ని పీసులు ఇస్తాం అంతే. ఇంకా ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ఫుల్ శారీ అంతే. ఇదిగో త్వరపడండి, ఎందుకంటే రీసెలర్స్ బల్క్గా లేపేస్తున్నారండి. వాళ్ళకి 20 చీరలు 30 చీరలు తీసేస్తే మళ్ళీ స్టాక్ ఉండదు. ఇదిగోండి ఫుల్ శారీ ఇంతే మేడం. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ చేతికి అయితే అంచు వచ్చేసింది. ఫుల్ డిజిటల్, ఒరిజినల్ డిజిటల్ అండి ఇది. సింగిల్ కలర్ అంతే. ఇంకా ఇదిగోండి చూడండి ఎంత బాగుంది శారీ.
అంతా కూడా కింద మీకు చక్కగా ఒక థీమ్ స్టైల్లో ఇచ్చాడు మేడం. పళ్ళు కూడా మనకి ఇలాగే వస్తుంది. కస్టమైజేషన్ కూడా చాలా చాలా బాగుంటదండి. యాక్చువల్ గా అయితే 1240 రూపాయలు వాల్యూ చేసే శారీ ఇప్పుడు మనం సింగిల్ శారీ 649 రూపాయలకి అయితే ఇస్తున్నాం అంతే. జస్ట్ 649 అండి.
649.
మిస్ చేసుకోమాది
Single colour, single design, quantity ఇస్తారు.
ఇస్తాము. త్వరగా బుక్ చేసుకోవాలి, అందుకోసం ముందుగా చెప్తున్నాను. సో రీసెలర్స్ ఎలాంటి ఐటమ్ మీరు ఒక రూపాయి రూపాయి రావాలంటే ఇలాంటి ఐటమ్ పెట్టుకోండి. The best price ఇస్తే ఇస్తున్నాము. All the best. నేను చూపించేది ప్యూర్ బ్యాంబర్ జార్జెట్ sarees అండి. బ్యాంబర్ జార్జెట్ అంటే అల్లాటప్ప కాదు మేడం గారు. దాని వాల్యూ వచ్చేసరికి 1100 రూపాయల సెగ్మెంట్ అండి. షాపింగ్ మాల్స్ లో కానీ షోరూమ్ లో కంపేర్ చేసుకోండి. బ్యాంబర్ జార్జెట్స్ అని అడిగితే వాళ్ళు చెప్తారు 1100 రూపాయలు పై మాట అయితే ఉంటుందండి, లేకపోతే ఉండదని అంటారు. ఆ క్వాలిటీ అండి, ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నాను మేడం గారు మన దగ్గర. కావాలి మేడం, ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, ప్యూర్ ఒరిజినల్ బాంబర్ జార్జెట్స్. ఇది స్పెషాలిటీ ఏంటంటే సాటిన్ బార్డర్ ఇస్తాడు మేడం. ఒరిజినల్ 6.5 మీటర్ కటింగ్ వస్తుందండి ఇది.
6.5.
6.5 పక్కా, దాంట్లో డౌటే పడక్కర్లేదు. 6.5 మీటర్ పక్కా వస్తుంది మేడం ఇది. అమ్ముకున్న వాళ్ళు ఈజీగా వాళ్ళే 650 రూపాయలు నిలబెట్టి అమ్మచ్చు. ఏంటి దాని గుడ్డ విలువలు తెలిసినోడైతే, పట్టుకునే కొందరికి మూడే కళ్ళు అన్నోడికి మనం అమ్మలేం. అలాంటి వాళ్ళు కాకుండా మంచి కస్టమర్స్ ఎంచుకోండి, ఒక రూపాయి సంపాదించండి. నేను చెప్పేది అదే, నేను ఎలా చెప్తే అలా అమ్మండి, అప్పుడు రూపాయి రూపాయితో వస్తుంది. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాం మేడం గారు. ఒరిజినల్ బాంబర్ జార్జెట్స్ మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ 399 రూపాయలండి అంతే. మనం ఒరిజినల్ రేటు ఒరిజినల్ చెప్పితే కొంతమంది నమ్మరు, అదేంటి 399 మీరు ఎలా ఇస్తున్నారండి అని. ఇంకా అందేంటి సంఘాల్లో పోసిందే తీర్థం కాబట్టి కొంతమంది మనం నచ్చ చెప్పలేం. కాబట్టి రీసెలర్స్ నే హాయ్ అండి, మనకి రీసెలర్స్ బెస్ట్ సపోర్ట్ అయితే ఇస్తున్నాము. వాళ్ళు కూడా మనకి వాళ్ళ బ్లెస్సింగ్స్ అలాగే ఇస్తున్నారండి. జస్ట్ 399 రూపాయలకి ఒరిజినల్ sarees అండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగుంది అసలు శారీ ఇది. ఇదిగోండి 390. మీరు బండ చేసినా బాదుకోండి, అంత గ్యారంటీ అయితే ఇస్తున్నాం మేడం. చూసుకోండి ఎంత బాగుందో, సూపర్. లైవ్ లో చూసుకోండి, మీరు లైవ్ లో వచ్చి క్వాలిటీ చూసుకోండి, అప్పుడే చెప్పండి మాకు. ఇదిగోండి దీంట్లో టోటల్లీ 4 కలర్స్ అయితే వచ్చినాయి మేడం. తర్వాత ఇంకొక డిజైన్స్ కూడా మిక్స్డ్ గా ఉన్నాయి మన దగ్గర. చాలా చాలా బాగుందండి. ఇదిగోండి సూపర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు ఈ డిజైన్ కూడా. ఏదైనా తీసుకోవచ్చు. సింగిల్ శారీ త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి రెడీగానే ఉన్నాం మనం. జస్ట్ 399 రూపాయలండి అంతే. Super quality original pure original బాంబర్ georgettes అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి బ్లాక్ అదిరిపోయింది, మామూలుగా లేదు. ఇదిగోండి last but not least pink colour madam. ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాము, చూడండి చాలా చాలా బాగుంటుంది సారీ ఇది కూడా.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises Vijayawada, so near by ఉంటారండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారండి.
ఇదిగోండి అదిరిపోయింది.
పక్కా 6.5 కటింగ్ వచ్చేసిందండి ఇదైతే శారీ.
ఎస్,
ఇదంతా ఇక పళ్ళు చూసారు కదా శారీ.
సూపర్ మేడం, ఇది
సాటిన్ బోర్డర్ ఇచ్చారు, డబల్ షేడ్ వచ్చిందండి.
మంచి స్టైలిష్ గా క్లాసీగా ఉంటుంది, మామూలుగా ఉండదు. బండకేసిన బాదుకోవచ్చు, ఫుల్ గ్యారంటీ. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి, అదిరిపోయింది కట్ బ్లౌజ్ చూసారు కదా. ఇది ట్రెండింగ్ అంటే ఇది ఒరిజినల్ సరుకు, నిప్పు లాంటి సరుకు, మిస్ చేసుకోమాకండి. రిటైల్ వాళ్ళు కాకుండా హోల్సేల్ వాళ్ళకి ఇస్తున్నారని అని అంటున్నారు, కాదండి. మనం అందరినీ ఒకలాగా ట్రీట్ చేస్తాము, సింగిల్ శారీ కూడా ఇస్తాము, డౌటే పడమాకండి. హాయిగా నాకు మెసేజ్ పెట్టేసేయండి. ఇదిగోండి చూసారుగా, ఎవరికైనా ఒకటే రేట్ అండి, జస్ట్ 399 రూపాయలు. ఇవన్నీ కూడా చాలా కలకల్లాడుతున్నాయి, వండర్ఫుల్ కలెక్షన్. ఇదిగోండి చూసుకోండి, అంత ఇంగ్లీష్ కలర్స్, ఇవన్నీ కూడా total English colours, water colours, అన్ని రకాల సెగ్మెంట్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. చూసుకోండి, ఇదిగోండి super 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 matching. Ananthalakshmi enterprises లో సమ్మర్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అమ్ముకున్న వాళ్ళు మీరు మా దగ్గరికి వస్తే మీకు 100 రూపాయల శారీ కాడి నుంచి అన్ని రకాలైతే చూపించడానికి రెడీగా ఉన్నామండి. All the best.